దేవుని కృప కలిగిన మీ అందరికీ హృదయపూర్వక వందనాలు క్షేమంగా ఉన్నారా బాగున్నారా ఈ క్రిస్మస్ సెషన్స్లో అనేక ప్రార్థనలకు అటెండ్ అవుతూ ప్రార్థిస్తూ స్థుతిస్తూ ఆరాధిస్తూ అనేక ప్రాంతాల్లో దేవుని వాక్యం అందించడానికి ప్రభు చూపిస్తున్న గొప్ప కృపను బట్టి దేవాది దేవునికి మహిమ కలుగునగాక లేఖన భాగాలు తెరిచి ఫిలిపిల్కు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము తొమ్మిదో వచ్చినము సమాధానకర్తయ దేవుడు మీకు తోడయ్యున్నాడు ఉన్నాడు ది గాడ్ ఆఫ్ పీస్ షెల్బీ విత్ యూ దేవునికి మహిమ సమాధానకర్త అయిన దేవుడంట మనందరికీ మన కుటుంబాలన్నిటికి కూడా తోడుగా ఉన్నాడంట ఈరోజు ప్రపంచం అంతా సమాధానం కోసం పీస్ కోసం మా జీవితాల్లో ఏం చేస్తే విడుదల పొందుకుంటాం స్వస్థత పొందుకుంటాం మా కుటుంబాల్లో సమాధానం ఎక్కడ దొరుకుతుందని ఎంతగానో ఎదురు చూస్తున్నారు నిజమే కదా ఎక్కడికి వెళ్తే సమాధానం దొరుకుతుంది డబ్బును బట్టా పేరును బట్టా ఆస్తిని బట్ట హోదాని బట్ట ఏమొస్తే మనకు సమాధానం దొరుకుతుందని ఆలోచన చేస్తే ఏం చేసినా కూడా మన హృదయంలో సమాధానం దొరుకుతుంది ఎవరు ఇస్తారు మనకు సమాధానం వైలెక్స్లో దొరుకుతుందా అమెజాన్లో ఫ్లిప్కార్ట్లో దొరుకుతుందా ఎక్కడ వెతుకుతావు ఎక్కడ వెతికితే నీకు పీస్ దొరుకుతుంది సమాధానం దొరుకుతుందని ఆలోచన చేస్తున్నావేమో ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా మీరు నా ఎత్తుకు రండి నేను మీకు విశ్రాంతిని ఇస్తాను నేను మీకు సమాధానం ఇస్తాను అని దేవుడు చెప్తున్నాడు హెబ్రి సంఘానికి ఆయన చెప్తూ నా శాంతిని మీకు ఇవ్వడానికి నేను వచ్చాను అని చెప్పేసి అంటారు ఆయన ఈరోజు మరి మీ జీవితంలో శాంతి సమాధానం లేక ఎంతగానో బాధపడుతున్నారేమో దేవుడు మనందరికీ కూడా సమాధానాన్ని అనుగ్రహిస్తారు నీ జీవితంలో ఎవరు చెప్పారు సమాధానం దొరకదు ఎందుకు పనికిరావు నీ జీవితం అంతా నాశనం అయిపోయిందని ఎవరైనా మాట్లాడుతూ ఉంటే నీ దగ్గర డబ్బున్నా లేకపోయినా ఆస్తు ఉన్నా లేకపోయినా సిరి సంపదలున్నా లేకపోయినా వారిలాగా మనకు లేకపోయినా సరే మనకి దేవుడు సమాధానం ఇస్తున్నాడు వారందరూ రథములు బట్టి గుర్రములు బట్టి అతిశయపడుతున్నారంట కానీ మనమైతే మన దేవుడైన ఏసయ్య నామాన్ని బట్టి మనమందరం కూడా అతిశయపడుతున్నాము వారు కృంగి నేల మీద పడి ఉన్నారు కానీ మనమందరం కూడా ఏమై ఉన్నామంటే చక్కగా నిలిచి ఉన్నాము నీ భర్త తాగుడు జీవితంతో బాను సవుతూ ఉంటే బాధపడబాక అక్రమ సంబంధాలతో కృంగిపోతూ ఉంటుంటే దిగులు పడిపోబాక నీ పిల్లలు చూసినప్పుడు బాధ్యత లేకుండా ఈ భర్తను చూసినప్పుడు భార్య బిడ్డలను అల్లుల్ని కోడల్ని కుమార్తెలను చూసినప్పుడు ఈ బాధ్యత లేకుండా ఉంటంటే భవిష్యత్ ఏమైపోయిద్ది పిల్లలు ఏమైపోతారు స్థితిగతులు ఏమైపోద్ది వారి భవిష్యత్తు అంత నాశనం అయిపోయిందని బాధపడుతున్నావు కదా నిజమే సరైన క్రమంలో లేకపోతే ఈ బ్రతుకు ఎందుకు పనికి రాకుండా నాశనం అయిపోతావు జాగ్రత్త వ్యాపారాలను చూస్తున్నప్పుడు అభివృద్ధి లేని స్థితిని చూస్తున్నప్పుడు కుటుంబ సమస్యలను చూస్తూ ఉంటున్నప్పుడు పిల్లలు మాట వినకపోతున్న స్థితిని చూస్తున్నప్పుడు జాబులు లేవండి విదేశాల్లో పనిచేస్తున్న పాస్పోర్ట్ విషయంలో లక్కమ్మ విషయంలో ఆరోగ్యం విషయంలో యజమానుల విషయంలో అయ్యో ఈ శరీర రుగ్మతలతో ఆరోగ్య వ్యాధులతో మేము బాధపడుతున్నామయ్య అని ఎంతగానో కృంగిపోతున్నావు కదా నువ్వు దిగులు పడాల్సిన అవసరం లేదు నీకు ఏదో కావాలని ఎంతగానో నాశపడుతున్నావు కానీ నీకు కావాల్సింది సమాధానం అన్న విషయాన్ని మర్చిపోయావా నీ కుటుంబంలో ఉందా సమాధానం అన్నదమ్ముల మధ్యలో అక్క చెల్లెల మధ్యలో తల్లిదండ్రుల మధ్యలో బిడ్డల మధ్యలో కుటుంబాల మధ్యలో మన కుటుంబాలు అసలు సమాధానం అనేది ఉన్నదా అసలా మిమ్మల్ని అడుగుతున్నారండి నీ కుటుంబంలో సమాధానం లేక బాధపడుతున్నావు నీ కుటుంబంలో పీస్ లేదు దేవుని దగ్గరికి వచ్చినప్పుడు మాత్రమే ఆయన్ని వేడుకున్నప్పుడు ఆయన్ని ఆరాధించినప్పుడు ఆయన్ని స్థుతించినప్పుడు ఆయన దగ్గరికి వచ్చి మొరపెట్టుకున్నప్పుడు మాత్రమే మనకు సమాధానం కలుగుతుంది ఏడుస్తూ బాధపడుతూ కృంగిపోతున్నావు తప్ప నా జీవితంలో ఎవరు సమాధానాన్ని ఇస్తానని ఎదురు చూస్తున్నావు కదా దేవుడే చెప్తున్నాడు లెక్కలేని ఆపదలు అపాయాలు నిన్ను చుట్టుకొని వస్తున్నాయి అయినా సరే నిన్ను రక్షించే దేవుడు లోకంలో భయంకరమైన శోధన కాలముని కనపడతా ఉంటుంది అయినా సరే నేను నిన్ను రక్షిస్తానని చెప్తున్నాడు క్షేమకాలమున మరణం నుంచి నేను తప్పిస్తానని మాట్లాడుతున్నాడు కదా భయపడద్దు నేను నీకు తోడుగా ఉన్నాను ఏ తెగులైనా ఏ రోగమైనా ఏ బలహీనతైనా ఎలాంటి భయానకమైన పరిస్థితులైనా సరే నేను నిన్ను తప్పిస్తానని చెప్పట్లేదా నిశ్చయముగా నేను నిన్ను రక్షిస్తాను తప్పిస్తాను అని చెప్తా ఉంటే ఆ శక్తిమంతుడైన దేవుడే మనతో మాట్లాడుతూ ఉంటే ఇంకెందుకు కృంగిపోతున్నావు ఏ పరిస్థితి అయినా ఏ భారమైనా ఏ ఇబ్బంది అయినా ఏ కలవరమైనా ఎలాంటి శోధనకరమైన పరిస్థితులైనా సరే ఆయన మీద వేయడం నేర్చుకో ఆయన నా రక్షకుడు ఆయనే నా ఆధారము నా అతిశయము నా ఆశ్చర్య నమ్ముకును నా సహాయకుడని ఎప్పుడైతే ఆయన దగ్గర మోకరించి నువ్వు ప్రార్థన చేస్తావో నీ అవమానాన్ని ఆనందంగా దేవుడు మారుస్తాడు నీ దుఃఖాన్ని పూదండగా దేవుడు మారుస్తాడు నీ శ్రమను ఆశీర్వాదకరంగా మారుస్తాడు నీ కన్నీటిని ఆనందంగా మారుస్తాడు నీ కష్టానికి ప్రతిగా పూదండనిచ్చి దీవెనతో నిన్ను తప్పకుండా నడిపిస్తాడు అద్భుతాలు నువ్వు చూస్తావు స్వస్థతను నువ్వు చూస్తావు ఆశ్చర్యకరమైన కార్యాలు నువ్వు చూస్తావు ఈ లోకంలో దేని మీద ఆధారపడబాక సమాధానకర్త అయిన దేవుడు నా తోడున్నాడో ఘనమైన కార్యాలు జరిగిస్తాడు పాస్ట్ గారు నేను సమాధానాన్ని పొందుకోవాలంటే ఏం చేయాలి మీరు చెప్పినట్టుగా చేస్తాను అంటే కొన్ని విషయాలు మీతో చెప్తాను సమాధానము మనం పొందుకోవాలంటే ముందు దేవుని వాక్యాన్ని చదవాలి అవును వాక్యాన్ని వినటం వల్ల మన జీవితంలో సమాధానాన్ని పొందుకుంటాం వాక్యాన్ని వినుట వలన మన బ్రతుకులో గొప్ప దీవెనను పొందుకుంటాము వాక్యం వినుట వల్ల మనం ఆశీర్వాదానికి వారసులుగా పిలువబడతా ఉంటాము ప్రార్థన జీవితాన్ని కలిగి ఉండో దానియల వలె దావీదు వలె రోజుకు ముమ్మారు ఏడు మార్లు ప్రార్థన చేశారంట వాళ్ళు అందుకే నీ ఉదయం దగ్గర నుంచి ఉదయ కాలము మధ్యాహ్న కాలము రాత్రి కాలము దేవుని సన్నిధిలో వీలైనంతగా ప్రార్థనా జీవితాన్ని కలిగి ఉండో నీ జీవితంలో సమాధానం కలగాలి అంటే కృతజ్ఞత కలిగిన బిడ్డలుగా మీరు కూడా ఉండండి నీ కుటుంబంలో సమాధానం కలగాలంటే పరిశుద్ధులతో సహవాసం చేయి పాపిష్టులతో సహవాసం చేయబాక మొదటి కీర్తనలు ఏమైనా ఉంటుంది దుష్టుల ఆలోచన చొప్పున నడువక పాపుల మార్గమున నిలువక అభాసకులు కూర్చుండి చోటున కూర్చుండక అలాంటి కార్యాలు చేయకాలంటే దుష్ట సాంగత్యం వద్దు నీ జీవితాన్ని పాడు చేస్తుంది నీ స్నేహితుడే నీ బతుకుని నాశనం చేస్తుంది నువ్వు నమ్ముకున్న వాళ్ళే ఈ రోజు నువ్వు నీ శ్రమలకు కారణమవుతున్నావు అంటే కారణం నీ బంధువులే నీకు తెలిసిన వాళ్ళే కదా అలాంటి భయంకరమైన మనుషులతో పాపిష్టి మనుషులతో మీరు సాహవాసాన్ని చేయబాకండి పరిశుద్ధులతో సహవాసం చేయండి అప్పుడు మీ అందరికీ సమాధానం కలుగుతుంది కృపావరాలు దేవుడు మీకు ఇచ్చినప్పుడు మీకు ఇచ్చిన ప్రతి టాలెంట్ని ప్రార్థన వాక్యమా ఆరాధన వాయిద్యమా దేవుని మనసారా స్థుతించండి అప్పుడు సమాధానాన్ని పొందుకుంటావు రాకడ కొరకు నీ కుటుంబం అంత కట్టబడిందా నిన్నే అడుగుతున్నాను దేవుని రాకడు ఈ క్షణమే వస్తే గనక నీవు నీ కుటుంబం రక్షలోకి నడిపించబడిన స్థితిలో ఉన్నారా శ్రమ వచ్చిందని బాధపడుతున్నావు కష్టం వచ్చిందని బాధపడుతున్నావు అప్పుల్లోనే అని బాధపడుతున్నావు రోగాలు వచ్చినాయని ఎంతగానో ఎదురు చూస్తూ వేదనకరమైన పరిస్థితుల్లో నువ్వు కృంగిపోతున్నావు కదా నేను నీకు తోడుగా ఉన్నాను అని చెప్తున్న దేవుని మాటను నువ్వెందుకు వదిలిపెట్టేశావు నేను నీకు తోడుగా ఉన్నాను నేను నిన్ను విడిపిస్తాను ఏ శోధన వచ్చినా ఏ బాధ వచ్చినా ఏ భయంకరమైన పరిస్థితి వచ్చినా ఆయన నిన్ను విడిచిపెడతాడా వదిలిపెడతాడా మీ హృదయంలో దేవుని ధ్యానించండి మీ చూపుతో మాటతో ప్రవర్తనతో హృదయంతో ఆజ్ఞను అతిక్రమించి తప్పు చేసి దేవుని ఎదుట దోషభరితమైన ప్రజలుగా కనపడుతున్నారేమో దయచేసి ఇక మీదట నేను అలా ఉండను ప్రవ్వ దేవా నా జీవితంలో సమాధానాన్ని కలుగుచి నేను సమాధానం కోసం ఎదురు చూస్తున్నాను ఎప్పుడు ఇస్తావయ్యా నాకు సమాధానం నా బ్రతుకులో నా అప్పుల్లో నా రోగాల్లో నా వ్యాధులలో నేను ఎదుర్కొంటున్న భయంకరమైన పరిస్థితుల్లో ఎప్పుడు నుంచి నేను విడుదల పొందుకుంటాను ఎప్పుడు నేను సమాధానాన్ని పొందుకుంటానని ఎదురు చూస్తున్నారేమో ఆయన ఇప్పుడే నీ జీవితంలో సమాధానాన్ని అనుగ్రహిస్తారు నీకు ఎదురవుతున్న ప్రతి శోధన బాధ బలహీన వేదన ఇబ్బందులు ఇరుకులు అన్నిటిని నా సరైన సున్నాలో కొట్టివేయబడి సంతోషముతో నీ నోటిని ఆయన ఉంచుతాడు ఆమెన్ నాతో పాటు కలిసి ప్రార్థన చేస్తావా ఏకమనసుతో ప్రార్థన చేయి కన్నీటితో చేయి కృప కలిగిన దేవా మా జీవితాల్లో సమాధానం లేక బాధపడుతున్నాం ప్రభావ అనేక కుటుంబ సమస్యలు బిడ్డల గురించి అనేక వ్యాధనలు పడుతున్నాం రోగాలతో బాధపడుతున్నాం దయచేసి మా అందరికీ కూడా విడుదల కలుగు చేయండి ప్రభావ దిక్కుతోచని స్థితిలో ఏమి చేయాలో అర్థం కానీ భయంకరమైన పరిస్థితుల్లోని ఎదుట మేమందరం మౌకరి ప్రార్థన చేస్తున్నాం ప్రవ్వ మా జీవితాల్లో సమాధానాన్ని కలుగు కృప కృపచూపండి ధైర్యపరచండి స్థిరపరచండి ఆదరణ దయచేయండి మేలులు చేత మమ్ములను మా కుటుంబాలను నింపి బలపరచమని వేడుకుంటున్నాం ప్రవ్వా ఒకవేళ మీకు విరుద్ధంగా మేము నడుస్తున్నాము సమాధానం అందరి జీవితాల్లో కలుగు చేసి స్థిరపరిచి కృప చూపండి ప్రవ్వ ఎవరైతే వాగ్దానం వింటున్నారో వారందరి బ్రతుకులో సమాధానం అనుగ్రహించబడను గాక ఎవరైతే విడుదల లేక ఎదురు చూస్తున్నారో వారికి ఉన్న విడుదల పొందుకుని సంతోషభరితమైన స్థితిలో దేవాది దేవుడే నడిపించబడును కాక విశ్వాసమును ప్రార్థనను వాక్యాన్ని విడిచిపెట్టుకోండి నీ సన్నిధిలో ఎదుగుతూ ఉండగా ప్రభు శాతానికి కొంచమే సమయమును మమ్మల్ని కృంగదీసి కలవరపరిచి ఎన్నో వేదనకరమైన స్థితిలో మమ్మల్ని నెట్టాలని ప్రయత్నం చేస్తున్నాడు ప్రభువ వాడి కుయుక్తులు ఏవి కూడా మా మీద పని చేయకుండా నీ బలమైన అభిషేకమును మా అందరి మీద మీరు కుమ్మరింప చేసి స్థిరపరిచి ఆదరించి క్షేమాభివృద్ధిని దయచేమని ఈ వాగ్దానం ద్వారా విన్న ప్రతి ఒక్క బిడ్డలు కూడా నాయన వారి జీవితాల్లో వెలుగులు నింపబడాలి దీవెన పొందుకోవాలి క్రిస్మస్ సెషన్స్లో మేమందరము సంతోషంతో సమాధానముతో అత్యద్భుతమైన రీతిలో మమ్మల్ని నడిపించమని వేడుకుంటున్నా ప్రభావ కృపాక్షేమాలను ప్రతి ఒక్కరి జీవితంలో కలుగు చేసి స్థిరపరిచి ఆదరణ కలుగు చేసి ఉన్నతమైన దీవెనను ప్రతి ఒక్కరి జీవితంలో కలుగు చేసి స్థిరపరచుమని ఏసు నామములు అడుగుచున్నాము తండ్రి ఆమెన్ మన తండ్రి అయిన దీవెన కుమారుని యొక్క కృప పరిశుద్ధాత్మనికన్యూన్య సాహసపు సన్నిధి ఎలా కాలము దేవుని ఆత్మ బిడ్డలకు సకల పరిశుద్ధులకు తోడై ఉండి నూరంతల ఆశీర్వాదాలు బిడ్డలందరి జీవితాల్లో కలుగు చేయబడును గాక ఆమెన్ యశ్వరక్తమే చేయం శిలవ రక్తమే చేయం ప్రభుయేశ్వలు సంపూర్ణ చేయము ఆపదకేళ్ళు అనంతరసనమును కలుగును గాక ఆమెన్ ఆమెన్ అందరికీ హృదయపూర్వకమైన వందనాలండి ఉదయకాలం ఆరు గంటలకు లైవ్ ఆరాధన వస్తుంది ఉదయకాలపు ప్రార్థన అలాగే రాత్రి ఎనిమిదిన్నరకు కుటుంబ ప్రార్థన లైవారాధన వస్తుంది తప్పకుండా ప్రతిరోజు ఉదయకాలం ఒక గంట సాయంకాలం ఒక గంట సమయము మనకి లైవారాధన ఉంటుంది తప్పకుండా మీ కుటుంబ అవసరతల గురించి అన్నిటి గురించి ప్రార్థన చేస్తున్నాము అలాగే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి మీ ప్రార్థన అవసరతలు తెలియచేయండి వాటి అన్నిటి విషయమై ప్రార్థన చేస్తాము ప్రభువుల స్థిరపరచబడదాం దేవుని ఆత్మ సమాధానం ఆశీర్వాదం కృప దేవుడు మీ అందరి జీవితాల్లో కలుగు చేసి స్థిరపరచబడను గాక Amen. Praise Lord. God bless you all.